హాయ్ అండి, welcome to my channel Shivani Yadav vlogs. Hemming ఏ విధంగా చేయాలో చూపిస్తున్నానండి. ఇక్కడ మొత్తం జాయిన్ చేసుకున్నాను. జాయిన్ చేసుకున్నాక హెమ్మింగ్ పట్టి ఏ విధంగా వేయాలంటే, మొత్తం ఇప్పుడు లైనింగ్ క్లాత్ మిలుగుతుంది కదా మనం కట్ చేసుకోగా, మిగిలిన క్లాత్ని తీసుకొని ఇలా బ్యాక్ సైడ్ ఒకటి, ఇలా బ్యాక్ సైడ్ 1 ఇంచు 1.5 ఇంచు లెంత్లో ఈ వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత అది పక్కకు పెట్టుకొని తర్వాత హెమ్మింగ్కి ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను. 1 ఇంచ్ అన్నా లేదంటే 1.5 ఇంచ్ లెంత్లో కట్ చేసుకోవాలి. బిగినర్స్కి అయితే కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది కదా, అలా కాకుండా కొంచెం 1.5 ఇంచెస్ ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా స్ట్రైట్గా క్రాస్గా, సారీ క్రాస్ స్ట్రైట్ కాదు, క్రాస్గా తీసుకొని మనకి ఎంతవరకు అయితే అడ్జస్ట్ అవుతుందో అంతవరకు తీసుకున్న తర్వాత పక్కకు పెట్టుకొని, ఇప్పుడు మనకి ఇక్కడ జాయింట్ పడుతుందండి, అది లేచి చూపిస్తుంది కదా, అలా జాయింట్ వేసుకొని ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఈ లెంత్ అనేది మనకు సరిపోదు, హెమ్మింగ్ అనేది హెమ్మింగ్ సరిపోదు కాబట్టి ఈ విధంగా ఇంకోటి కూడా సేమ్ అదే విధంగా జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫస్ట్ హెమ్మింగ్ పట్టి ఎలా జాయిన్ చేసుకున్నామో ఫస్ట్ది సేమ్ అది సరిపోదు కాబట్టి అలానే మళ్ళీ మనకి ఇది ఏ సైడ్ ఉంది అది చూసుకొని రాంగ్ సైడ్ ఎదురెదురు వచ్చేలా చూసుకోవాలి. రెండు మెయిన్ సైడ్ మెయిన్ వైపుకు పెట్టుకున్న తర్వాత ఈ విధంగా లాంగ్ అవుతుంది కదా, ఇలా హెమ్మింగ్ పట్టి అనేది ఏ విధంగా వేయాలో ఇప్పుడు బ్లౌజ్కి ఏ విధంగా వేయాలో చూపిస్తున్నాను. ఇలా ఎక్స్ట్రాలను కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము కాజా పట్టి నుంచి స్టార్ట్ చేయాలి. కాజా నుంచి హాఫ్ ఇంచ్ లెంత్లో ఒక రఫ్ ఇచ్చేసి ఇలా ముందుకు నెక్ సాగకుండా నిదానంగా పాదాన్ని లేపుతూ నిదానంగా ఇలా కుట్టుకుంటూ కుట్టుకుంటూ నెక్ అంతా కంప్లీట్ చేసేసేయాలి. మెయిన్ ఏంటంటే బిగినర్స్కి అర్థమయ్యేలా ఈ విధంగా నిదానంగా పాదం లేపుతూ సూదిని దించుకుంటూ నిమ్మలంగా ఇట్లా కుట్టుకోవాలండి. కుట్టుకున్న తర్వాత కుట్టడం అయిపోయింది కదా, నెక్స్ట్ వచ్చేసి మనకి ఉక్సు పట్టీలు సమానంగా ఉన్నాయా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. మొత్తం కుట్టినాక కాదు, వన్ సైడ్ కుట్టినాక అది కొంచెం పైకి అనుకొని సమానంగా ఉన్నాయా లేదా కట్ చూసుకున్న తర్వాత హెమ్మింగ్ పట్టీ దగ్గర గల్ల దగ్గర ఈ విధంగా టక్స్ ఇవ్వాలి. టక్స్ ఇస్తేనే మనకి బ్లౌజ్ అనేది నీట్గా కనిపిస్తుంది. ఈ విధంగా కుట్టుకోవాలి. మొత్తము క్లాత్ని లోపలికి మలుచుకొని పైన నుంచి రావాలి. మనం ఫస్ట్ అయితే కుట్టినాం కదా, అది ఇట్లా ఓపెన్ చేస్తే కనిపిస్తుంది మీకు, ఓకేనా. ఇలా నిదానంగా కుట్టుకుంటూ రావాలి. వచ్చిన తర్వాత ఎక్స్ట్రాలని కట్ చేసుకోవాలి. మళ్ళీ హెమ్మింగ్ చేయడానికి ఇబ్బంది ఉంటుంది, ప్లస్ గలీజ్గా కనిపిస్తుంది మనం అది కట్ చేసుకోకపోతే. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్కి నేను సరిపోతుందా లేదా, ఏమన్నా హెచ్చు తగ్గులు వచ్చిందా అని చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ని ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఓకే నాకు సమానంగా వచ్చింది కాబట్టి బ్యాక్ పార్ట్ని స్టిచ్చింగ్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కంటే ఎక్కువ రావద్దు, ఫ్రంట్ పార్ట్ వచ్చినా సరే ఫ్రంట్ పార్ట్లో కొంచెం మనం పైకి తీసేస్తే సరిపోతుంది. మన చెస్ట్ దగ్గర కొంచెం మలిచి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ ఏ విధంగా వేయాలో చూపిస్తున్నాను. ఇప్పుడు సేమ్ ఒకవైపు లాగానే తీయాలి. తీసిన తర్వాత కింద సైడ్ నుంచి ఎక్స్ట్రాలు వేయాలి. ఈ విధంగా కింద సైడ్ నుంచి వేసిన తర్వాత ఇది ఇంకో హ్యాండ్ ఉంటుంది కదా, ఎక్స్ట్రాలు కట్ చేసుకొని ఇంకో హ్యాండ్ని పైనంగా పై వైపు పెట్టుకొని లైనింగ్ క్లాత్కి అలా కుట్టాలి. ఆపోజిట్ వస్తాయి, లేదంటే సమానంగా వస్తే బ్లౌజ్ అనేది సెట్ అవ్వదు. ఎందుకంటే మనం లోతు తీస్తాం కదా ఫ్రంట్ పార్ట్ లోతు, అందుకనే గలీజ్గా కనిపిస్తుంది. కాబట్టి బ్లౌజ్ సరిగ్గా కుదరదు కాబట్టి మనం చూసుకోవాలి మెయిన్. ఈ విధంగా హాఫ్ ఇంచ్ లెంత్లో ఇలా అనాలి. బార్డర్ వచ్చింది కదా, బార్డర్ని పోకుండా ఎలా చేయాలంటే ఈ విధంగా టూ సైడ్స్ పెట్టుకున్న తర్వాత ఇలా మెయిన్ క్లాత్ లోపల వైపు నెట్టేసి లైనింగ్ క్లాత్ని ఇలా కుట్టేసుకోవాలి. ఈ విధంగా మనకి మెయిన్ క్లాత్ అనేది జాయింట్ పడతలేదు, క్లాత్ ఎక్కువ ఉంది కాబట్టి మనకి జాయింట్లు పడలేదు. లేకపోతే కొన్ని కొన్ని చీరలకి ఏంటంటే బ్లౌజ్ పీస్ తక్కువ వస్తుంది కాబట్టి మనం అప్పుడు జాయింట్లు వేసుకోవాలి. ఎట్లయినా లైనింగ్ జాయింట్లు పడుతుంది ఎప్పుడైనా సరే. చిన్న సైజ్ బ్లౌజ్ వాళ్ళకైతే పడదు. ఇలా కట్ చేసుకొని కుట్టుకున్న తర్వాత సేమ్ అదే విధంగా ఇంకో హ్యాండ్ కూడా మెయిన్ క్లాత్ మెయిన్ వైపు, లైనింగ్ క్లాత్ పై వైపు పెట్టుకొని ఈ విధంగా ఒక కుట్టు పాదం వరుసలో వేసేసుకున్న తర్వాత ఇలా లైనింగ్ అనేది మలచాలి. మలిస్తే మనకి అదన్నీ క్లారిటీగా కనిపిస్తుంది. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇలా లోపలికి అనేసుకొని లైనింగ్ క్లాత్ని కొంచెం కొంచెం జరుపుకుంటూ చూసుకుంటూ ఈ విధంగా పైన టాప్ స్టిచ్ చేయాలి. వేసిన తర్వాత లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ని అటాచ్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్కి అటాచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాలు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత వచ్చేసి టక్స్ ఇచ్చుకోవాలి. నెక్స్ట్ మనం ఇప్పుడు కుట్టినాం కదా బ్లౌజ్లో, ఈ విధంగా హ్యాండ్ అనేది ఒక సూది దగ్గర షోల్డర్ నుంచి సూది కట్ చేసినాక ఇలా నేను చూపిస్తా చూడండి. పాదము ఆడ కుట్ట అనేది సరిగ్గా రాక ఇబ్బంది పెడుతుంది. ఈ విధంగా కొంచెం కొంచెం లాగొద్దు బ్లౌజ్ని, హ్యాండ్ని అయితే అస్సలు లాగొద్దండి. లాగితే అనేది లుక్ అనేది మంచిగా కనిపించదు, మొత్తం ముడతలు ముడతలు వచ్చేస్తుంది. ఈ విధంగా ఇంకో సైడ్ వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ సైడ్ కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రాలు ఉంటే కట్ చేసుకోవాలి, దార ఎక్స్ట్రాలు కనిపిస్తాయి. కుట్టిన తర్వాత ఈ విధంగా టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత హ్యాండ్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇంకో వైపు కూడా సేమ్ తీసుకోవాలి. ఇక్కడ మనం లోతు తీసుకున్నది ఫ్రంట్ పార్ట్కి, లోతు తీసుకుంది బ్యాక్ పార్ట్కి రావాలండి. ఒక్కొక్కసారి కన్ఫ్యూజ్ అవుతారు మీరు కూడా. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ కుట్టాను, నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కుడుతున్నాను. ఈ విధంగా నిదానంగా కొంచెం కొంచెం జరుపుకుంటూ ఇలా వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత ఇంకో స్టిచ్ సేమ్ అదే విధంగా ఇంతకుముందుకి హ్యాండ్ ఏ విధంగా అయితే కుట్టుకున్నామో అదే విధంగా కుట్టుకోవాలి.
కుట్టుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి బ్లౌజ్ని. సో ఎంత వచ్చినాయి, హ్యాండ్స్ ఏమైనా పొడుగైనాయా అని చెక్ చేసుకోవాలి, నడుము చెక్ చేసుకోవాలి. చూసుకున్న తర్వాత పార్ట్ ఫ్రంట్ పార్ట్ని సమానంగా ఉన్నాయా లేదా అని చూసుకోవాలి. హ్యాండ్ పట్టుకోవాలి ఫస్ట్. అయితే నాకు ఫ్రంట్ పార్ట్ అనేది ఎక్కువ వచ్చింది కాబట్టి ఈ విధంగా కొంచెం వేసుకున్నాం అనుకో, బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి కరెక్ట్ కూర్చుంటుంది. ఇప్పుడు నేను ఏం చేస్తున్నా, ఉక్సుల సైడ్ ఉక్సులది హ్యాండ్ ఎంత ఉంది ఎంత తక్కువ అయింది అని చూస్తున్నా. లేదు, ఎగ్జాక్ట్ సరిపోయింది, బ్యాక్ నెక్ కూడా సరిపోయింది. ఈ విధంగా మన లైనింగ్ క్లాత్ని ఈ విధంగా తీసుకున్న తర్వాత ఈ షోల్డర్ టు ఆర్మ్ హోల్ ఎక్కడైతే ఆర్మ్ హోల్ ఉందో చంక లూజ్ అనేది ఆ చంక లూజ్ వరకు కుట్టుకున్న తర్వాత ఈ మనకి ఉక్సుల పట్టి కాబట్టి ఇలా ఉక్సుల పట్టి అయితే ఉక్సుల పట్టి, కాజాల పట్టి అయితే కాజాల పట్టి సైడ్ తీసుకొని మార్కింగ్ చేసుకున్న తర్వాత నడుములోది మనం ఉక్సుల పట్టి కాంచి తీసుకోవాలి. మనం ఫస్ట్ ఉక్సుల పట్టి తీసుకున్నాం కాబట్టి ఉక్సు పట్టి కాంచి అటు నడుము ఎంత ఉందో అంతవరకు చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇంకో హ్యాండ్ కూడా సేమ్ అదే విధంగా అక్కడ పట్టుకున్నాం కదా, స్ట్రైట్ అనేది కనిపిస్తుంది. అలా పట్టుకోకుండా ఉండి మనం కుట్టేసినాం అనుకో, హెచ్చు తగ్గులు వస్తుంది, చెయ్యి అనేది వాళ్ళకి కస్టమర్కి తిరుగుతుంది, రివర్స్ వచ్చేస్తుంది. అప్పుడు చూడడానికి బాగుండదు కదా. అందుకే మనం ఒకటికి రెండు సార్లు చూసుకుంటే మనకు కూడా కస్టమర్లు పెరుగుతారు, నీట్గా వచ్చేస్తుంది బ్లౌజ్ అనేది. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఈడ సేమ్ సిచ్యువేషన్, ఈడ కూడా బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ ఎక్కువ ఉంది, అందుకే ఈ విధంగా మలుచుకొని స్ట్రైట్గా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి, వచ్చిందా కరెక్టా లేదా అని చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఉక్సుల పట్టి నుంచి ఉక్సుల పట్టి ప్లస్ అటు నడుము లూజ్ అటు సైడ్ ఎంత ఉందో ఇలా ఈ విధంగా పెట్టుకొని మనం ఉక్సుల నుంచి కాజా పట్టి వరకు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఈ విధంగా టాప్ స్టిచ్ అనేది వేసేసేయాలి. వేసుకున్నాక మనం నడుము కొలతను చూసుకోవాలి. ఉక్సుల పట్టి నుంచి ఉక్సుల పట్టి, కాజాల పట్టి నుంచి కాజాల పట్టి వరకు చూసుకుంటే మనకు సమానంగా వచ్చింది.